హలో అండి, అందరికీ నమస్తే. నేను జూన్ 1న సంబరాలకు వెళ్తున్నానండి. ఎక్కడా అనుకుంటున్నారా? కంచిలి అనే ఊరిలో ఈ సంబరాలు అన్నదైతే జరుగుతుందండి. ఇక్కడ 10 ఇయర్స్కి ఒకసారి జరుగుతుందంట. మరి 10 ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఈ సంబరాలు జరగడానికి సిద్ధంగా ఉందన్నమాట. చాలా ఘనంగా అయితే ప్రిపరేషన్స్ జరుగుతున్నాయండి. అక్కడ ప్రతిరోజు సాయంత్రం 4 o'clock నుంచి మిడ్ నైట్ 2 o'clock వరకు చాలా ప్రోగ్రామ్స్ జరుగుతాయంట. మరి నేను వెళ్తున్నాను, మీరు వస్తారా? వచ్చేయండి. అయితే జూన్ 1 నుంచి 10th వరకు జరుగుతున్నాయండి. మరి ఆ సంబరాలు చూడాలి అనుకుంటే కంచిలి అనే గ్రామానికి వచ్చేయండి. మరి అక్కడ ఊరి పెద్దలందరూ ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతున్నారండి. మరి ఆ ఆహ్వానాన్ని రిసీవ్ చేసుకొని నేనైతే వెళ్తున్నాను. మీరు రావాలనుకుంటే వచ్చేయండి.